హాయ్ అండి అందరూ నమస్తే, నా పేరు వచ్చేసి రోహిత్ అండి. మాది ఆంధ్ర తెనాలి సార్. ప్రజెంట్ అయితే నేను ఢిల్లీలో ఉన్నాను. ఢిల్లీ నుంచి అయితే ఆర్డర్ మీద అయితే వెహికల్ చూపిస్తున్నాను సార్. నాకైతే తెనాలి కార్ బజార్ అనే కార్ బజార్ ఉంది, తెనాలి ఆటో నగర్ 4 లైన్లో సార్. ఈరోజు డేట్ చూసుకున్నట్లయితే 16 సార్. టైం చూసుకున్నట్లయితే 2 గంటల 40 నిమిషాలు అయితే అవుతుంది. ఈ కారు వచ్చేసి మన యూట్యూబ్ ఛానల్లో పెట్టడం జరిగింది ఒక 4-5 రోజుల క్రితం అయితే. ఈ కారు ప్రసాదరావు గారు అయితే తీసుకోవడం జరిగింది, పోలవరం, విసన్నపేట దగ్గర పోలవరం సార్, విజయవాడ వాసులు. ఈ కారు అయితే మహేంద్ర XUV300 sir, W6 sunroof car. ఈ కారు 7,20,000 రూపాయలకి మన యూట్యూబ్ ఛానల్లో పెడితే 6,65,000 రూపాయలకి బార్గెనింగ్ చేసి తీసుకోవడం జరిగింది. బండి అయితే చాలా నీట్గా ఉంది సార్. కేవలం 63,000 కిలోమీటర్లు తిరిగినటువంటి బండి. ఇప్పుడైతే కంటైనర్ అతను అయితే వచ్చాడు. కంటైనర్ అతనికి అయితే హ్యాండ్ ఓవర్ చేస్తున్నాను సింగిల్ కీ అయితే. సెకండ్ కీ పేపర్స్ అన్ని కొరియర్ చేస్తాను సార్. అవి వచ్చేసి డిటిడిసి కొరియర్ చేయడం జరిగింది. ఈ కార్ ఒకసారి నీట్గా డీటెయిల్గా అయితే చూపిస్తాను. యాక్సెస్ కూడా వేయించాను, చూసుకోవచ్చు. వైట్ కలర్ బండి సార్. మన యూట్యూబ్ ఛానల్ ఆల్రెడీ పెట్టాను ఈ వీడియో అయితే. పై పైన లైట్ లైట్గా చూపించేస్తాను, చూసుకోవచ్చు. 2022 బండి సార్ ఇది. ఫ్లోర్ మ్యాటింగ్ వేయించాను. సీట్ కవర్స్ కూడా ఓనరే, ఇక్కడ ఉన్న ఓనరే వేయించుకోవడం జరిగింది. ఇది అడ్వకేట్ కార్ సార్. స్టీరింగ్లో గేర్ బ్యాగ్ వస్తుంది, స్టీరింగ్ కూడా కంట్రోల్స్. చాలా నీట్గా ఉంది సార్ బండి, చూసుకోవచ్చు. కవర్స్ కూడా sun roof variant. Sun roof ఓపెనింగ్లో కానీ క్లోజింగ్లో కానీ ఎటువంటి నాయిస్ అనేది లేదు. మ్యాక్సిమం ఒరిజినల్ ఉంది సార్ పెయింట్ కూడా. కవర్ కూడా పంపిస్తున్నాను, బాడీ కవర్ కూడా అన్న తీసుకుని పంపించమంటే బాడీ కవర్ కూడా వెళ్ళిపోద్ది బండితో పాటే. విజయవాడ అయితే వచ్చి అన్న వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేసుకోవడం జరిగింది, చూసుకోవచ్చు. BS6 బండి సార్. పొల్యూషన్కి దానికి ఇబ్బంది ఏం లేదు కాబట్టి మార్నింగ్ టైంలోనే పంపించేస్తున్నాను. BS4లో అయితే బంద్ ఉన్నాయి ఇప్పుడు ప్రజెంట్ అయితే. BS4లు 3లో అసలు రోడ్డు మీద తిరిగితే 20,000 25,000 ఫైన్ వేసేస్తున్నారు. చూసుకోవచ్చు. స్టెఫ్నీ వచ్చేసి ఒక 60-70% ఉంది. జాకీ రాడ్ వీల్ పానా కూడా ఉన్నాయి. మొత్తం మనం వీడియో తీసుకోవాలి కంటైనర్కి ఇచ్చేటప్పుడు, ఏదైనా మిస్ అయితే వాళ్ళతో రెస్పాన్సిబిలిటీ ఉంటుంది. హ్యాండిల్ క్రోమ్స్ లోయర్ గార్నిష్ చేయించడం జరిగింది, చూసుకోవచ్చు. ఇదైతే 6,65,000 రూపాయలకి ఇప్పించడం జరిగింది సార్. కమిషన్ 15,000 తీసుకున్నాను. మొత్తం అమౌంట్ ఆన్లైన్ చేసేసారు. ఫస్ట్ 90,000 రూపాయలు అడ్వాన్స్ కొట్టడం జరిగింది. తర్వాత 5,90,000 రూపాయలు డైరెక్ట్ ఆన్లైన్ RTGS చేసేసారు. చూసుకోవచ్చు బండి అయితే. టైర్లు కూడా సీల్ టైర్లు ఉన్నాయి. గ్లాస్ చిన్న బ్రేక్ ఉంది సార్. ఇదైతే మన చేతిలోనే ఉంది, కంటైనర్ వాళ్ళది ఉండదు దీంట్లో. చూసుకోవచ్చు. హెడ్ ల్యాంప్స్ వచ్చేసి 100కి 80-90% హెడ్ ల్యాంప్స్ ఉన్నాయి. ప్రజెంట్ అయితే గురుగాం వెళ్తుంది సార్. గురుగాం నుంచి విజయవాడకి అయితే వెళ్తుంది కంటైనర్లో. Okay sir.